స్టార్ హీరోయిన్ సమంత గురించి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. టాలీవుడ్లోని దాదాపు టాప్ హీరోస్ అందరితో ఆమె నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అయితే కొన్నేళ్ల క్రితం ఆమె ట్రాలాలా మూవింగ్ పిక్చర్స్ పేరుతో సొంత ప్రొడక్షన్ హౌస్ ప్రారంభించిన విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పుడు ఇదే బ్యానర్లో ఆమె నిర్మిస్తున్న తొలి సినిమా శుభం. హర్రర్ కామెడీ నేపథ్యంలో ఈ మూవీ తెరకెక్కింది. అయితే తాజాగా ఈ మూవీ రిలీజ్ డేట్ వచ్చేసింది. ఈ మూవీని మే 9న రిలీజ్ చేయనున్నట్లు సమంత ప్రకటించింది. శామ్ ప్రొడ్యూస్ చేస్తున్న మూవీ కావడంతో ఈ మూవీపై అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏమిటంటే మే 9న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు చిత్రం రిలీజ్ కానుంది. దీనికి సంబంధించి ఇప్పటికే మేకర్స్ పోస్టర్ ద్వారా ప్రకటించారు. ఈ మూవీకి జ్యోతి కృష్ణ డైరెక్షన్ చేస్తున్నారు. ఎంఎం కీరవాణి మ్యూజిక్ అందిస్తున్నారు. పవన్ నటిస్తున్న హిస్టారికల్ యాక్షన్ మూవీ కావడంతో అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ చిత్రం ఎంఎం రత్న నిర్మిస్తున్నారు. వచ్చే నెల 9న విడుదల చేయనున్నట్లు ఈ మధ్య ప్రకటించారు. కానీ ఇప్పుడు అదే డేట్కి సమంత నిర్మిస్తున్న శుభం సినిమాను రిలీజ్ చేస్తుండడం ఇండస్ట్రీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. అయితే హరిహర వీరమల్లు సినిమా మరోసారి వాయిదా పడే అవకాశం ఉందని టాక్ వినిపిస్తుంది. ఇప్పటికే ఈ మూవీ 11 సార్లు వాయిదా పడినట్లు సోషల్ మీడియాలో ఈ విషయం ఎంతో వైరల్ అవుతుంది. అయితే శుభం మూవీ సమంత నిర్మాతగా చేస్తున్న తొలి సినిమా కావడంతో అభిమానుల్లో భారీ అంచనాలు ఉన్నాయి.